శ్రీ రామబోయిన పుల్ల యాదవ్ గారు, వారి భార్య కృష్ణమ్మ గారు, శ్రీ రామబోయిన మురళీ యాదవ్ గారు, వారి భార్య సునీత గారు, అలివేలు దీక్షిత అలివేలు గారు, దీక్షిత్ కృష్ణ గారు, అభిరామ్ సాయి గారు వచ్చే యొక్క జతను పోటీ నుండి ప్రారంభం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామన్నా. అదే విధంగానే ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యక్ష ప్రసారం లైవ్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. బుల్ రేసింగ్ క్లబ్ అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్లో చూడొచ్చండి. మనం ఎప్పుడైనా సరే యూట్యూబ్లోకి వెళ్ళి బుల్ రేసింగ్ క్లబ్ అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ప్రత్యక్ష ప్రసారం లైవ్ ప్రోగ్రామ్లో యూట్యూబ్లో చూడొచ్చు. మన బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ రాకపోతే వాళ్ళకి ఫోన్ చేసి తెలియజేయండి. Bull racing club live program ఉందండి.
Smart Rajendra.
అదే విధంగానే ఇంకొక యూట్యూబ్ ఛానల్ ఉంది, Smart Rajendra, Smart Rajendra bull racing club.
చెప్తా, చెప్తా, చెప్తాను. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, వాళ్ళు ఎక్కినాక పోయినప్పుడు. నాకు తెలుసులేనా?
యొక్క రాష్ట్ర స్థాయి సేద్యపు ఎద్దుల విభాగంలో ప్రతి జత కూడా 15 నిమిషాల సమయం ఉంటుంది. టీమ్ ఏడు మంది ఉండాలా, నాలుగు చిరునాకులు మాత్రమే వాడవలెను. కుడి ఎడమ వైపు బార్డర్ లైన్ గమనించుకోవాలా. బార్డర్ లైన్ బండ టచ్ అయిన యెడల కొలతలు అక్కడికి తీసుకుని మీ జత క్రాస్ చేయబడుతుంది. బండ ఆ చివర ఈ చివర ముందర మట్టు వచ్చిన తర్వాత రాడ్డు చూసి రాడ్డు వేయాలా. మీకు ఇచ్చిన సమయంలో కాలుమాను విరిగినా, రాడ్డు వంగినా, గొలుసు తెగినా, పట్టెడు విడినా, ఎలాంటి అవాంఛనీయ సంఘటన కూడా ఎదురైనా అదనపు సమయం ఇవ్వరు. ఇచ్చిన 15 నిమిషాలలో సరి చేసుకోవాలా. అదే విధంగానే ఈ యొక్క కార్యక్రమానికి కని విని ఎరగని రీతిలో మొదటి బహుమతిగా 40,000 రూపాయల దాత శ్రీ రామబోయిన పుల్ల యాదవ్ గారు, వారి భార్య కృష్ణమ్మ గారు, శ్రీ రామబోయిన మురళీ యాదవ్ గారు, వారి భార్య సునీత గారు, వారి కుటుంబ సభ్యులు వచ్చే యొక్క జతను పోటీ నుండి ప్రారంభం చేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. మన పుల్లయ్య రావాలన్నా మీరు? శ్రీ రామబోయిన పుల్లయ్య గారు రావాలా మీరు? వారి భార్య కృష్ణమ్మ గారు ఇద్దరు వచ్చే యొక్క జతను పోటీ నుండి ప్రారంభం చేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. గౌరవ శ్రీ రామబోయిన పుల్ల యాదవ్ గారు రావాలన్నా? శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మూల ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా. అన్నా పుల్లయ్యనా, శ్రీ రమణబోయిన పుల్లయ్య గారు రావాలా మీరు? మీకోసం మీ ఫ్యాన్స్ ఇక్కడ, మీ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు.
అదే విధంగానే గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ వరకు అండి, మన గోపవరం అంటేనే చుట్టుపక్కల 4 గ్రామాలలో మంచి పేరు ఉంది. దయచేసి మన ఊరి పేరు చెడగొట్టద్దు. ప్రతి ఒక్కరు కూడా బార్డర్ లైన్ అవతల ఉండాలి. కింద కాళ్ళ కింద మీకు బార్డర్ లైన్ ఉండాలి, కాకుంటే కరెంట్ షాక్ కొడుతుంది. మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే కని విని ఎరగని రీతిలో మొదటి బహుమతిగా 40,000 రూపాయల దాకా శ్రీ రామబోయిన పుల్ల యాదవ్ గారు, వారి భార్య కృష్ణమ్మ గారు, శ్రీ రామబోయిన మురళీ యాదవ్ గారు, వారి భార్య సునీత గారు, దీక్షితాలు వేలు దీక్షిత్ కృష్ణ గారు, అభిరామ్ సాయి గారు వారి చేతుల మీద జతను కూడా పోటీ నుండి ప్రారంభం చేస్తారు.
ఆడ ప్లగ్ బాక్స్ ఉంది, కాంతవారం మంచిది. మీదెవరు? మాది
గౌరవ ప్రధాన శ్రీ రామబోయిన పుల్ల యాదవ్ గారు ఒక జతను పోటీ నుండి ప్రారంభం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామని. తమ హస్తాల చేతుల మీదుగా రైతు బిడ్డ కనుక పగ్గాలు చేతబట్టి ఈ యొక్క జతను పోటీ నుండి ప్రారంభం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామని. జతకు జత కూడా 15 నిమిషాల సమయం. 7 మంది టీం 4 చిరునాకాలలో వెళ్ళాల. 7 మంది టీం 4 చిరునాకాలు 4. అదే విధంగానే అన్నా మీరు 7 మంది టీం ఒకసారి డిజిఎస్ అవుతారా సూపర్ సెకండ్ వరకు కూడా ఆ 7 మంది టీం ఉండాలా. మధ్యలో మార్పులు పేరు చేర్పులు ఉండకూడదు. అన్నా 15 బండకాలు మీరు అన్నా 15 ఎక్కడ బండకాలు మీరు. గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి అడుగుల తక్షణమే 40,000 రూపాయల దాకా శ్రీ రమణబోయిన పుల్ల యాదవ్ గారు చేతుల మీదుగా ఒక జతను పోటీ నుండి ప్రారంభిస్తున్నారు. సరే గట్టిగా చెప్పండి కదా, ఘనమైన చెప్పండి. పెద్దయినా వచ్చే సంవత్సరం నువ్వు జిఎస్టీ కట్టాలా 50,000 రూపాయలు. ఈ సంవత్సరం 4 కట్టాలి, ఒక సంవత్సరం 5 కట్టాలి మరి. Okay, thank you. అదే విధంగానే ఈ యొక్క కార్యక్రమానికి స్థిరస్థాయి దాత తోట రామయ్య గారి కుమారులు తోట శ్రీనివాసులు గారు, అన్నా, తోట శ్రీనివాసులు గారన్నా, తోట శ్రీనన్న. నా తోట శ్రీనివాసులు అమ్మా, తోట శ్రీనివాసులు. తోట శ్రీనివాసులు, తోట శ్రీనివాసులు అన్న. బండలో తోట శ్రీనివాసులు. రామయ్య గారి కుమారుడు తోట శ్రీనివాసులు గారు. ఓకే అన్న, thank you. మొత్తం సైడ్ వెళ్ళిపోవాలా, మొత్తం సైడ్ వెళ్ళిపోవాలా. Okay, thank you. అన్న, ఏడు మంది టీం ఉన్నారన్నా, మీరు చివరి సెకండ్ వరకు మీరేనా? టీం ఏడు మంది చివరి సెకండ్ వరకు టీం మార్చుకోవాలి.
Okay, okay.
Team జాగ్రత్తగా ఉండండి మీరు. దానిలో మొదటి జత, మొదటి జత మీద పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా అండి. కోర్టు పొడవు 250 అడుగులు. కోర్టు పొడవు 250 అడుగులు. జతకు జతకు 15 నిమిషాల సమయం. కోర్టు పొడవు 250 అడుగులు. ప్రతి జతకు సమయం 15 నిమిషాల సమయం. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. 250 అడుగుల దూరాన్ని శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మూల ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మండలం మైదుకూరు, జిల్లా కడప జిల్లా వారి ఎడ్ల జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. రావాలా రైతు సోదరులారా? ఒకసారి గట్టిగా వీరన్న కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాయి మరి. రావాలా? జనాలంతా కరెంట్ పాస్ కావాలా? జనాల కరెంట్ పాస్ కావాలా? ఏమైనా చక్కగా పోలీసులు గట్టిగా రావాలా మరి? లైన్ పూర్తిగా చూడాలా, లైన్ పూర్తిగా చూడాలా, ఓకే.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 500 అడుగుల దూరాన్ని యొక్క డ్రాలో కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో మొదటి జత, మొదటి ఘట్టమైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మూల ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 1 నిమిషం 40 సెకండ్లు. సమయం, సమయం. ఆ లాస్ట్ బండ టచ్ అయిందో చెక్ చేసుకోవాలి మీరు. Side, side, side. దయచేసి ఎవరు గుంపులు గుంపులుగా రాకూడదన్నా. సహకరించాలా? దయచేసి సహకరించాలా బాబు పిల్లలు మీరు. అన్నా, కమిటీ వాళ్ళ ఆ లైన్, ఆ చివరి లైన్ సెట్ చేస్తుందో లేదో చెక్ చేసుకోవాలి మీరు ఖచ్చితంగా. ఆ చివర ఈ చివర లైన్ సెట్ చేసుకోవాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 750 అడుగుల దూరాన్ని శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మూల ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి ఎడ్ల జత మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. మూడో రౌండ్ పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. రెండవ నెంబర్ దేవస్థానం చీటి. ఆ యొక్క దేవస్థానం చీటిలో ఏ జత యజమాని కూడా పేరు నమోదు చేసుకోలేదు. అందువలన మూడవ నెంబర్ వారు శ్రీ సిద్ధయ్య స్వామి వారి ఆశీస్సులతో కొప్పర్తి జాలపతి చంద్రమోహన్ రెడ్డి గారు, చిట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారు రెడీగా రావాలా? నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1000 అడుగుల దూరాన్ని శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మూల ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మూడవ నెంబర్ వారు శ్రీ సిద్ధయ్య స్వామి వారి ఆశీస్సులతో కొప్పర్తి జాలపతి చంద్రమోహన్ రెడ్డి గారు, చెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి మూడవ నెంబర్ వారు బయలుదేరాలి.
రావాలా విజయ్ రావాలా? జనాలు పాస్ కాలేదా? కరెంట్ పాస్ కావాలా? ఏమి ఇంతమంది ఉన్నారు? నాకు రాలేదు. జనాల కరెంట్ పాస్ కావాలా? సరే గట్టిగా రావాలా? జనాలు స్పందన రావాలా? విజిల్స్ కేకలు జనాలు. కేక కేక. సందడే సందడి మరి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1250 అడుగుల దూరాన్ని శ్రీ బాల మొట్టమొదటి జత మొట్టమొదటి ఘట్టమైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మూల ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి ఎడ్ల జత ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. తిరిగి వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఐదు రౌండ్లు పూర్తి చేసుకున్నారు. తిరిగి వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. రావాలా జనాల స్పందన? ఓసారి గట్టిగా వీళ్ళ కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాయి. మరి రావాలా గట్టిగా? ఏమయ్యా అంతమంది ఉన్నారు, ఒకరు కానీ విజిల్స్ కేకలేరయ్యా. అట్లనే కేకల జనాల తొక్కాల అట్లనే. రావాలా మిత్రమా? వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, కాసుకొని రెడీగా ఉన్నారు వెనకాల. మూడవ నెంబర్ వారు బయలుదేరావాలా? శ్రీ సిద్ధయ్య స్వామి వారి ఆశీస్సులతో కొప్పర్తి జాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు, చెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారు బయలుదేరి రావాలా? మూడవ నెంబర్ వారు జత అందుబాటులోకి రావాలి, సహకరించి రావాలా? మూడవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? రెండవ నెంబర్ దేవస్థానం చీటీ, ఆ యొక్క దేవస్థానం చీటీలో ఏ జత యజమాని కూడా పేరు నమోదు చేసుకోలేదు. అందువలన మూడవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? శ్రీ సిద్ధయ్య స్వామి వారి ఆశీస్సులతో కొప్పర్తి జాలపతి చంద్రమోహన్ రెడ్డి గారు, చెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారు బయలుదేరి రావాలా? ఇంకా రావాలా? ఓకే. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మూల ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి ఎడ్ల జత 7 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
వెళ్ళే రౌండ్ 7వ రౌండ్. 6 రౌండ్లు పూర్తి చేసుకున్నారు. తిరిగి వెళ్ళే రౌండ్ 7వ రౌండ్. అన్న ఎద్దుల మీద ఎందుకు అంటే పోతాను? సైడ్ వెళ్ళిపోవాలా మీరు? సైడ్ వెళ్ళిపోవాలా మీరు? ఒక సైడ్ పోవాలా మీరు? 3వ నెంబర్ వారు బయలుదేరి రావాలా? శ్రీ వెళ్ళేది 7వ రౌండ్, వెళ్ళేది 7వ సుద్దు. శ్రీ సిద్ధయ్య స్వామి వారి ఆశీస్సులతో కొప్పర్తి జాలపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారు బయలుదేరి రావాలి. 3వ నెంబర్ వారు బయలుదేరి రావాలి. మరి ఆలస్యం చేయకూడదు. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1550 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మూల ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 8వ రౌండ్. 7 రౌండ్లు పూర్తి చేసుకున్నారు. అన్నా 3వ నెంబర్ వారు బయలుదేరావాలా? మేము ఇంకా అందుబాటులోకి రావాలి. శ్రీ సిద్ధయ్య స్వామి వారి ఆశీస్సులతో కొప్పర్తి జాలపతి చంద్రమోహన్ రెడ్డి గారు రావాలా మీరు? ఇంకా అందుబాటులోకి రాలేదనా? శెట్టివారిపల్లి వారు బయలుదేరి రావాలా? రావాలా? విజయ్ జనాలు ఇంకా త్రీ ప్లస్ కరెంట్ కోసాలి మీకు. రావాలా రైతు సోదరులు? రావాలా? రావాలా మరి? ఏం జనాలు ఇంకా స్పందన లేదు. ఒకసారి గట్టిగా వీళ్ళని కేకలేయాలి మరి. ఒకసారి గట్టిగా వీళ్ళని కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి వస్తాయి మరి. రావాలా మీరు? జనాలు స్పందన రావాలా? అన్నా 3వ నెంబర్ వారు బయలుదేరి రావాలన్నా. కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారు బయలుదేరి రావాలా? ఇంకా ఎంతమంది రావాలి? వచ్చే రౌండ్ 8వ రౌండ్ మరి. తొక్కు తొక్కు చూడు.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. తిరిగి వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. చెప్తా సమయం చెప్తా. 3వ నెంబర్ వారు బయలుదేరావాలా? స్వామి కర్ర టేపు అందమంది పెడతారు మీరు. కర్ర టేపు మీ దగ్గర పెట్టుకో, కర్ర తీసుకోవాలి. ఎక్కడ కర్ర నీ కాడ పెట్టుకో. తిరిగి వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. సమయము మీకు 1, 2, 3 మినిట్ కే లియే. సమయం మీకు 3 నిమిషాల సమయము. తిరిగి వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. ప్రతి జతకు జత కూడా 15 నిమిషాల సమయం ఉంటుంది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 21 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మూల ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత మొట్టమొదటి జతగా పోటీలో ఉన్నాయి. అన్నా 3వ నెంబర్ వారు సహకరించి రావాలి బాబు. సత్యవారిపల్లి వారు. సమయం మీకు 2 నిమిషాల సమయం. వచ్చే రౌండ్ 10వ రౌండ్. వేగాన్ని పెంచాల మిత్రమా. మొదటిగా బహుమతిగా 40,000 రూపాయలు. మరి ఆశామాషా కాదు, వెనకాల ఉన్నారు మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఇంకా ఈవేళ ఎలక్షన్ కౌంటింగ్ లో ఏ విధంగా మెజార్టీ ఉంటుందో అంటే గోపవరం గ్రామంలో రౌండ్ రౌండ్కు జతకు జతకు ఉంటాయి మరి ఎలక్షన్ కౌంటింగ్ లో. అన్నా జనాల స్పందన రావాలా మరి. ఒకసారి వీడియోలు కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళి వస్తాయి మరి. అన్నా 3వ నెంబర్ వారు రావాలి. సమయం మీకు ఆఖరి ఒకే ఒక నిమిషం. వచ్చే రౌండ్ 10వ రౌండ్.
40 సెకండ్లు. 30 సెకండ్లు, 30, 30.
అడుగులు లాగినా మేలే కదా.
20, 10, 5. సమయం పూర్తయింది.
వాళ్ళకి చెప్పు స్వామి.
ఇవాళ మొదటి జత మొదటి జతమైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మూల ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలము, కడప జిల్లా వారి ఎడ్ల జత వారి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో 2513 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 10 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 13 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగడం జరిగిందండి. 10 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 13 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. అదే విధంగానే రెండవ నెంబర్ దేవస్థానం చీటు కనుక మూడవ నెంబర్ వారు శ్రీ సిద్ధయ్య స్వామి వారి ఆశీస్సులతో కొప్పర్తి జ్వాలాపతి గారు, చంద్రమోహన్ రెడ్డి గారు, చిట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారు బయలుదేరాలా? అన్నా, మూడవ నెంబర్ వారు చాలా ఆలస్యం చేస్తున్నారన్నా, ముందుగానే తెలియజేశామన్నా. జత వదలక ముందే తదుపరి జత 5 నిమిషాల ముందే ఉండాలని, మీ యొక్క జతను కూడా 5 నిమిషాలు ప్రవేశపెట్టని ఎడల కమిటీ వారు చాలా సీరియస్ ఉన్నారన్నా. అన్నా, మూడవ నెంబర్ వారు, కమిటీ వారు చాలా సీరియస్ ఉన్నారన్నా. తర్వాత మీ ఇష్టం, మేమేం చేయాలన్నా. 15 నిమిషాలు. అన్నా, మూడవ నెంబర్ వారన్నా.